Welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. And ఈ రోజు ఎడ్యుకేషన్ గురించి మనం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఉన్నాం. ఈ వీడియో చూసే ముందు వెంటనే ఒక లైక్ కొట్టండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా నిలిస్తే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు బలం బలం ఉంటుంది. So please subscribe my channel. So పూర్తి ఎడ్యుకేషన్ గురించి ఆర్ట్స్ కాలేజ్ ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నాను. సో మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ చూసిన వెంటనే మనకు గుర్తొచ్చేది ఒక స్ఫూర్తి, ఒక అరే నేను ఈ నేనెందుకు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకోలేదనే ఒక ఒక ఆలోచన అయితే ముందుగా వస్తుంది. సో ఈ ఉస్మానియా యూనివర్సిటీలో గొప్ప గొప్ప వారంతా ఇక్కడే చదువుకున్నారు. చాలామంది రాజకీయ నాయకులు, మేధావులు, అనేక రంగాల్లో ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున్న ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఈ యూనివర్సిటీలో చదువుకొని గొప్ప వాళ్ళుగా అయ్యారు. మనం ఎంతోమందిని చూసాము. సో చాలామంది ఇక్కడ నుంచే ఉద్యమ స్ఫూర్తి, గొప్ప చదువులు ఇక్కడ నుంచి పురుడు పోసుకొని చాలా రకాలుగా రాజకీయ నాయకులు కొంతమంది వేరే వేరే రంగాల వైపు, సో చాలా గొప్ప వ్యక్తులుగా ఇక్కడ నుంచే ఈ గడ్డ నుంచే తయారవుతారు. సో ఈ ఉస్మానియా యూనివర్సిటీ ముందు నుంచి వెళ్ళినప్పుడు ఈ ఆర్ట్స్ కాలేజీ ఇట్లా చూసినప్పుడే నేను నేను కూడా చదువుంటే బాగుండేది అనే ఒక ఆలోచన వస్తుంది. సో మనం అప్పట్లో చదివే రోజులు గోటీలాట అండ్ బర్ల పెండ తీసుకుంటూ చదువు గురించి తెలియక సో కొంచెం నిర్లక్ష్యం అయితే జరిగింది. సో ఇప్పుడు వెళ్ళి నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదవాలని ఉంది, కానీ చదవలేం, ఆ రోజులు పోయినాయి. ఫార్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేసి ఇంకేం చదువుతాం. సో ఇప్పుడు చదవాలని ఉన్నా ఇప్పుడు ఏజ్ అయిపోయింది మనకు, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ చదవలేం. సో ఉస్మానియా యూనివర్సిటీలో చదవాలని ఉంది, చదవలేకపోతున్నాను. సో నాకున్న ఆప్షన్ ఏంది, నేను ఎలాగో చదవలేని ఈ యూనివర్సిటీలో, సో నా ఇద్దరు కూతుర్ని యూనివర్సిటీలలో చదివించాలన్నదే నా కోరిక అండ్ నా లక్ష్యం. వాళ్ళు తీసుకునే ఏ సబ్జెక్ట్ అయినా M P C, B P C, C E C, whatever. So మొత్తానికి ఇంటర్ వరకు బాగా చదివించి ఇంటర్ తర్వాత ఏదో ఒక యూనివర్సిటీ, ఒక ఉస్మానియా యూనివర్సిటీ కాదు, ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ, ఇంకా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని యూనివర్సిటీలు ఏదో ఒక యూనివర్సిటీలో మా కూతుర్ని యూనివర్సిటీలో చదివించాలని నా కోరిక. నేను ఎలాగో చదువు విలువ తెలియక అప్పట్లో ఏదో రకంగా నిర్లక్ష్యం అయితే అయిపోయింది ఎడ్యుకేషన్ పైన. సో ఈ నిర్లక్ష్యం ఇది నిర్లక్ష్యం జరిగింది, మనం యూనివర్సిటీలో చదవలేకపోయినాం, గొప్ప ఎదగలేకపోయినాం అనే లోటు ఉంది. సో దాన్ని పక్కకు తీసేసి సరే అయ్యింది అయిపోయింది, సరే మనం ఏంటి అంటే సో సో వాళ్ళనైనా వీలైనంత వరకు గొప్పగా చదివించాలి. వీలైతే ఉస్మానియా యూనివర్సిటీ, కుదరకుంటే ఇంకేదో ఒక యూనివర్సిటీ, మొత్తానికి యూనివర్సిటీలో చదివించాలనే నా కోరిక, ఒక లక్ష్యం. ఎందుకంటే లక్ష్యం అనేది పెట్టుకుంటే మనకు చదువులో రెండు రకాల చదువులు ఉంటాయి, లక్ష్యం లేని చదువు, లక్ష్యంతో కూడుకున్న చదువు. సో లక్ష్యంతో కూడుకున్న చదువు హండ్రెడ్ పర్సెంట్ లక్ష్యం వైపు చేరుకుంటాం అనేది నా నమ్మకం. సో అందరూ కూడా అప్పట్లో ఎడ్యుకేషన్ నిర్లక్ష్యం చేసిన వాళ్ళు, యూనివర్సిటీలో చదవలేని వాళ్ళు, చాలామంది ఉంటారు. సో ఈ రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడున్న యువతకు నేనేం చెప్తున్నానంటే, మీరు బలమైన లక్ష్యం పెట్టుకోండి. ఆ లక్ష్యం వైపు వెళ్తూ ఏదో ఒక యూనివర్సిటీలో గొప్ప చదువులు అందరూ చదివి సో గొప్పగా ఎదిగి గొప్పగా అందరూ ఎదగాలి, దేశానికి పేరు తీసుకురావాలి, దేశం మరింత ఎడ్యుకేషన్ పరంగా మరింత అభివృద్ధిలోకి వెళ్ళాలని, నిరక్షరాస్యులుగా ఎవరు ఉండకూడదు అనేది నా ప్రగాఢమైన కోరిక. సో యువత అందరూ బాగా చదవండి. కాలేజ్ తర్వాత, ఇంటర్ తర్వాత యూనివర్సిటీలలో, మ్యాక్సిమం యూనివర్సిటీలలో చదవండి. నేను ఈ చదువు గురించే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చదువు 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 బాగా చదువుకుంటే వివక్ష ఉండదు, బాగా చదువుకుంటే మనకు రెస్పెక్ట్ లభిస్తుంది, బాగా చదువుకుంటే, ఎక్కువ చదువుకుంటే మనకు పెద్ద ఉద్యోగం వస్తుంది. చదువు అనేది ఒకటి గొప్పగా చదువుకున్న తర్వాత మనకు ఉద్యోగం వస్తుంది, బంగ్లా వస్తుంది, కారు వస్తుంది, అన్నీ వస్తాయి. సమాజంలో రెస్పెక్ట్ పెరుగుతుంది, వివక్ష ఉండదు. ఒకవేళ తక్కువ కులమైనా వివక్ష అస్సలు ఉండదు. సో చదువే ప్రాణం, చదువే ఊపిరి, చదువు చదువు చదువు. ఈ చదువుని కసితో ఉన్న ఇప్పుడే యూనివర్సిటీలోకి వెళ్ళి చదవాలని ఉంది, కానీ చదవలేం. ఏజ్ అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు పిల్లల్ని చదివించే ఏజ్లో మనమేం చదువుకుంటాం, చదవలేము. సో ప్రజలారా, చదువుని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఈ చదువుతోటే మొత్తం ప్రపంచం నడుస్తుంది. ఈ చదువుతే ప్రతి సమస్యకు చదివే. సో అందరూ చదువుకుంటే ఈ కుండ ఎవడు చేస్తాడు, పెండ ఎవడు తీస్తాడు అనేది ఈ బేకార్ మాటలు మాట్లాడొద్దని నేను కోరుకుంటున్నా. అందరూ పెద్ద చదువులు చదివితే అందరూ పెద్ద చదువులు చదివితే వేతనం పెరుగుతుంది, పనికి తగ్గ పోస్టుకు తగ్గ వేతనం అన్నట్లు. ఇప్పుడు పదివేలు ఉద్యోగం చేసి టెన్త్ క్లాస్ చదివేవాడు, ఒక టెన్త్ క్లాస్ చదివిన అబ్బాయి పదివేలకు ఉద్యోగం చేస్తే ఆ అదే ఉద్యోగం అందరూ చదివితే ఆ పదివేల ఉద్యోగం ముప్పై వేలు ఇస్తాడు, ప్రతిదీ పెరుగుతుంది. సో చదువులు లేక ఆ చదువుకోని వ్యక్తులని ఎనిమిది వేలకు పదివేలకు ఉద్యోగాలు చేపించి ఒక రకంగా దోపిడీ. ప్రతిదీ ఎవ్రీథింగ్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్. చదువుని ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దని చెప్పి చదువు గురించి తెలిసిన నేను సమాజాన్ని వేడుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, సో ఉస్మానియా యూనివర్సిటీలో అందరూ చదవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. నేను ఈ ఈ వీడియోని నేను ఉస్మానియా యూనివర్సిటీ ముందే చేయాలి, ఎడ్యుకేషన్ గురించి చెప్పాలంటే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందే చెప్పాలని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో ఇక్కడ చేయాలని చెప్పి వారికి ప్రత్యేకంగా ఇక్కడ చేరుకొని వీడియో చేస్తున్నాను. సో అస్సలే నిర్లక్ష్యం చేయకండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఓ ఎక్కడ భూమి ఉన్నా, భూమి అమ్ముకున్నా, ఇంకేది అమ్ముకున్నా, ఏది ఏదైనా సరే ఖచ్చితంగా చదువులను నిర్లక్ష్యం చేయకండి. చదువు నిర్లక్ష్యం చేస్తే మళ్ళొకసారి అవకాశం దొరకదు. ఈ చదువు నిర్లక్ష్యం వల్ల నేను ఇప్పుడు ప్రత్యక్షంగా బాధపడుతున్నా. ఇప్పుడే వెళ్ళి చదవాలని ఉంది, కానీ చదవలేము. ఎందుకంటే ఒక సమయం అనేది ముందుకెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ రాదు.
ఒక్క నిమిషం ముందుకెళ్ళిన నిమిషం మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. కాలం వేగంగా పరిగెడుతుంది. కాలంతో పాటు మనం పరిగెత్తడం, గోల్తో చదవడం, గొప్పగా ఎదగడం. సో అస్సలు మీ ఎడ్యుకేషన్ సం మీ ఎడ్యుకేషన్లో ఉన్న చదువుకునే వాళ్ళు ఆ ఏజ్లో, ఆ సమయంలో అస్సలు నిర్లక్ష్యం చేయకుండా, అందరూ చదువుపై నిర్లక్ష్యం చేయకుండా గొప్పగా చదువుకోవాలని చెప్పి మరీ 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 ఈ ఈ సందర్భంగా యువతని ఉద్దేశించి వేడుకుంటున్నాను. Thank you. అందరు గొప్పగా చదవండి.